બંગારમાયેના ઓ માજી સીએમ પલુકે બંગારમાયેના કલા નામરણ મારવા ચકની ત્રીકે પલુકે બંગારમાયેના ઓજી સીએમ પલુકે બંગારમાયેના నేను గెలిపించిన ప్రజలే నేను గెలిపించిన ప్రజలే నీకు రివర్స్ అయిపోయిరా పలుకే బంగారమాయనా ఓ మాజీ సీఎం పలుకే బంగారమాయనా పిలచిన పలుకవేమి పిలచిన పలుకావేమి పలుకే బంగారమాయనా ఓ మాజీ సీఎం పలుకే బంగారమాయనా నేను గెలిపించిన ప్రజలే నీకు రివర్స్ అయి